దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ చెలుపు 2 ఎకరాలు ఒకటే బిట్టు. తెలంగాణ సంగారెడ్డి జిల్లా, తెలంగాణ సంగారెడ్డి జిల్లా, 2 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ వీడియో దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సంగారెడ్డి జిల్లా, 2 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా registration, document clear, bank loan వస్తుంది, పాస్ పుస్తకాలు ఉన్నాయి, రైతు బంధు వర్తిస్తుంది. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు 2 రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, open plots, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you sir. నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే సార్. చెప్పండి సార్.
సార్, అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా.
అవును సార్. అవును సార్. ఇది ఇది
ఓకే ఓకే ఓకే. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది 2 ఎకర్ సార్. ఇది 2 ఎకర్ విలేజ్ మోర్గి సార్. మండలము Nagalgidda, division Narayankhed, district Sangareddy, Telangana sir.
ఒక్కసారి నిదానం చెప్పండి సార్, నేను అడిగిందని చెప్పండి సార్, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా, మీ ఇంత ఫాస్ట్ చెప్తే అర్థం కాదు కదా.
Okay. Okay. Okay.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
సంగారెడ్డి జిల్లాలో వస్తుంది సార్ ఇది.
సంగారెడ్డి జిల్లా. ఏ మండలం వస్తుంది?
నాగల్గిద్ద మండలం సార్.
నాగలగిద్ద మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది?
ఇది మోర్గి విలేజ్ కిందకి వస్తుంది సార్.
మోర్గి విలేజ్ కిందకి ఈ ల్యాండ్ వస్తుంది.
అవునండి.
ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 2 ఎకరా సార్. ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
అవును సార్.
ఓకే. ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, లేవు. ఈ దాంట్లో లేదు. పక్క ల్యాండ్లు ఉన్నాయి సార్.
ఓకే, అంటే ఈ 2 ఎకరాల ల్యాండ్లు అయితే బోర్లు లేవు, పక్క ల్యాండ్లు అయితే బోర్లు ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే, మన ఈ 2 ఎకరాల ల్యాండ్లో బోర్ వేస్తే వాటర్ పడతాయా?
పడతాయి సార్, పడతాయి. ఈజీగా పడతాయి.
100% వాటర్ పడితే చెప్పలేమంటారా?
100% సార్. పక్కనే ఉంది. దానికి ఆనుకొని ఉన్న బిట్లో బోర్ ఉంది ఆల్రెడీ.
ఓకే, ఆ పక్కన బోర్లో ఎన్ని ఇంచుల వాటర్ పడను, ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది దాంట్లో?
అది 2.5 ఇంచులు సార్. దగ్గర దగ్గర మంచిగా ఫుల్ ఫుల్ వస్తాయి సార్ వాటర్ అయితే. బాగా
2.5 ఇంచు పైన వస్తే ఫుల్గా వస్తాయి వాటరు.
ఫుల్గా వస్తాయి. అక్కడ షుగర్ కేన్ చెరుకు పంట ఉంది సార్. ఈ దాంట్లో వర్షాధార పంట పత్తి ఉంది సార్. ఇప్పుడు ఈ బిట్లో
ఆహా, ఇప్పుడు ఈ ల్యాండ్ పక్కన చెరుకు తోట ఉంది.
చెరుకు తోటలు ఉన్నాయి సార్.
ఓకే, మన ల్యాండ్లో బోర్ వేస్తే వాటర్ పడతాయి, కరెంట్ ఉందా?
పక్కనే ఉంది సార్. అలా ఈ బిట్టు పక్కన ఉన్న దాంట్లో కరెంట్ ఉంది ఆల్రెడీ. దానికి కూడా తీసుకోవచ్చు బోర్.
అదే సార్, పక్క మన దాంట్లో కరెంట్ అయితే లేదు, సో పక్క దాంట్లో ఉంది కాబట్టి తీసుకోవచ్చు మనం.
లేదు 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 సార్, తీసుకోవచ్చు సార్ ఈజీగా.
ఓకే, బోర్ లేదు, కరెంట్ లేదు, ఓకేనా?
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా, డీకేటీనా, అసైన్మెంటా?
లేదు సార్, రిజిస్ట్రేషన్ సార్.
పక్క రిజిస్ట్రేషన్. పాస్ పుస్తకాలు ఉన్నాయా?
తెలంగాణ పాస్ పుస్తకాలు ఉన్నాయి.
రైతు బంధు పడుతుందా?
పడుతుంది సార్, పడుతుంది.
రైతు బంధు పడుతుంది. 2 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును సార్.
ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు?
వాళ్ళు 32 చెప్తున్నారు సార్.
ఒక ఎకరము 32 లక్షలు చెప్తున్నారు.
చెప్తున్నారు. కూర్చుంటే కొంచెం లేదు లేదు సార్, కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుంది సార్.
నెగోషియబుల్లా కూర్చుంటే ఫైనల్ రేటా? కూర్చుంటే నెగోషియబుల్.
అవును సార్.
ఇప్పుడు నేల వచ్చేలోపు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Pure black soil sir.
Pure black.
అవును సార్.
సో ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ 2 ఎకరాలు ఏం పంట వేస్తున్నారు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి కాటన్ ఉంది సార్, పత్తి పంట.
కాటన్ పత్తి వేస్తున్నారు ప్రజెంట్ ఈ 2 ఎకరాల్లో.
అవునండి, అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్కి ఈ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
మట్టి రోడ్ సార్. మట్టి రోడ్.
మట్టి రోడ్డు. తార్ రోడ్డు నుంచి ఈ ల్యాండ్కి మట్టి రోడ్డు ఎంత దూరం ఉంటుంది?
ఒక 300 ఉంటుంది సార్, అంతే. 300-400 మీటర్లు.
అంతేనా? 300-400 మీటర్లేనా?
అవును సార్, అవును సార్.
ఓకే, దగ్గర అట్లయితే.
దగ్గర సార్.
ఓకే ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు సార్, ఏం ఇబ్బంది లేదు సార్.
సో రైతు బంధు పడుతుంది, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు, బ్యాంక్ లోన్ వస్తుంది.
ఏం ఇబ్బంది లేదు సార్, అంతా అవును సార్.
సంగారెడ్డి జిల్లా 2 ఎకరాలు, నాగలగిద్ద మండలం.
అవును సార్. నాగల్గిద్ద మండలం సార్.
ఓకే, విలేజ్ ఏది వస్తుంది?
ఈ మోర్గి విలేజ్ వస్తుంది సార్. దగ్గరలో బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది సార్, 30 కిలోమీటర్.
ఓకే, దీనికి డెవలప్మెంట్ ఏమేమి ఉన్నది అక్కడ ఏరియాలో?
వెంచర్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ఫామ్ ల్యాండ్స్ ఒక 5 5 గుంట అమ్ముతారు కదా, ఈ దానికి ఒక 200-300 మీటర్లు పోతే అక్కడ పెద్ద పెద్ద వెంచర్స్ ఉన్నాయి సార్. హైదరాబాద్ వాళ్ళు, కంపెనీస్ వాళ్ళు పెట్టిన వెంచర్స్ ఉన్నాయి సార్. ఈ దారికే వెళ్తారు సార్ వాళ్ళు, ఆ వెహికల్స్ కూడా.
ఓకే ఓకే సార్, అయితే ఒక ఎకరం 32 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే నెగోషియబుల్, ఫైనల్ రేట్ ఏం కాదు.
కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుంది సార్.
అవునా? Okay, thank you very much.
అవును sir. Thank you, thank you.
Right.